అబ్బా!
ఏంటండి, మొగోళ్ళ పర్ఫ్యూమ్ వాసన ఎప్పుడు చూడలేదా?
మొగాళ్ళది చూశానండి, కానీ కుర్రాళ్ళది చూడడం ఇదే ఫస్ట్ టైం.
అవునులేవే.
ఎన్నెన్ని కలలు కన్నాను, అన్నీ నిద్రకే పరిమితం అవుతున్నాయి. ఒక్కటి నిజం అవ్వట్లేదు. ఛ!
అపూర్వ,
ఆ, వస్తున్నానండి. నా కర్మ.
అయితే పదా.
ఉండండి, మీకు పాయసం చేసి పెడతా.
పాయసం ఎందుకమ్మా?
మీరు ఫ్రెష్ అయ్యిరండి.
పూనకం వచ్చినప్పుడు పాయసాలేంటి? లోపలికి వెళ్దాం పదా.
అబ్బా, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి.
అది కాదే అపూర్వ.
మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి ఫస్ట్.
ఏ అపూర్వ, తప్పదా?
వెళ్ళండి, తప్పదు.
తప్పదా? ఇంకెప్పుడే మన శోభనం శోభనం సంకనాగిపోయిందే.
ఏం జరిగింది నాన్న? వాసు, ఏమైందిరా?
ఆ అమెరికా సంబంధం వాళ్ళు వచ్చెళ్ళారు.
ఏమైంది నాన్న?
పెళ్ళి ఆగిపోయిందమ్మా. నా గొంతు మూగబోయింది. కోట్ల రూపాయల కోసం కొడుకును అమ్ముకున్నారమ్మా. పెళ్ళై ఉంటే రేపు నిన్ను ఏ చిల్లరకైనా అమ్ముకునేవారమ్మా.
మీరెందుకు నాన్న బాధపడటం? వాళ్ళకా అదృష్టం లేదేమో. చనిపోయిన తల్లైనా బ్రతికున్న తండ్రైనా మీరే అని చెప్పుకునే వాళ్ళం నాన్న. అలాంటిది ఎవడో కోసం మీరు బాధపడితే నేను చూడలేను నాన్న.
నమస్తే మేడం. మేడం, నా పేరు అవినాష్. అది మేడం, రీఛార్జ్ చేస్తుంటే బై మిస్టేక్ ఒక నెంబర్ మిస్ అయ్యి మీకు వచ్చింది మేడం. నా దగ్గర ఆ థర్టీ రూపీసే ఉన్నాయి మేడం. నేను వేరే జాబ్కి ట్రై చేస్తున్నాను. మీరు ఏమనుకోకపోతే నాకు ఆ రీఛార్జ్ చేయించండి మేడం, ప్లీజ్.
జాబ్ కావాలనా?
అవును మేడం, జాబ్ కావాలి మేడం. నాకు కంపల్సరీగా జాబ్ కావాలి మేడం.
సరే, నేను ఇస్తా నీకు జాబ్. గురువారం సాయంత్రం గొల్ల చెరువు దగ్గరికి రండి.
తప్పకుండా మేడం.
పూర్తి వివరాలు అక్కడ మాట్లాడుకుందాం.
నువ్వు ఉన్నావమ్మా.
మౌర్య గారు మన లోకంలో లేనట్టున్నారే సార్. మౌర్య గారు కథలు రాస్తున్నారా?
నన్ను పెళ్లి చేసుకుంటావా శ్రీరామ్?
సీత,
అవును, అడిగింది సీతే, అడిగింది శ్రీరామ్నే.
సీత, నన్ను పెళ్లి చేసుకోమని నేనే అడుగుదాం అనుకున్నా, నువ్వే అడిగేశావు. నేను చాలా అదృష్టవంతుని. హలో.
హలో, శ్రీరామ్ గారండి?
అవును, శ్రీరామ్నే మాట్లాడుతున్నాను. నాన్న పేరు ముకుంద, భార్య పేరు సీత.
శ్రీరామ్.